కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
నాకు ఊహ తెలిసాక పెసరట్టు ఒక్కసారి కూడా నేను చేయలేదు, తినలేదు కూడా, బయట ఎక్కడ కూడా నేను తినలేదు. first time అయితే చేస్తున్నాను. దానికోసమని రెండు కప్పులు పెసరపప్పు, హాఫ్ కప్ అయితే బియ్యం తీసుకొని ఇలా నీట్గా కడుక్కోవాలి. చాలా మురుకుంటుంది పెసరపప్పులో. ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలి. నానబెట్టేసుకొని నైట్ అంతా మార్నింగ్ మిక్సీ పట్టేసుకోవడమే. పిండిలో వచ్చేసి నేనైతే జీలకర్ర వేసాను. జీలకర్ర వేసేది చూపించలేదు. జీలకర్ర అయితే వేసుకోండి పిండిలో. నెక్స్ట్ మనము ఒక గంట పిండి వేస్తే చాలు. చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో దోశ, చాలా పల్చగా వచ్చింది. ఇప్పుడు దీనిపైన నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని ఇలా అయితే కాల్చుకున్న తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత దీనిపైన ఉప్మా అయితే వేసుకోవాలి. ఉప్మా చేసి చాలా సేపు అవడం వల్ల గట్టిగా అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా నాలాగా ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. బాయ్.